నిబ్బేద స పితుః పితా సత స బ్రాహ్మణ్యై.
అన్నీ చూసినావా? నిమ్మ చెట్ల వల్ల కలతల రేతుతో డబ్బు పట్టయితుంటది. యాప చెట్ల వల్ల నీరసం కలిగితే పంటలు ఎవరు తల్లి తిరిగితే నాకు తిడతానికి కొంచెం పంటుకుంటా ఉంటారు. ఇక చింత చెట్ల వల్ల చింత చెట్లు చింతించిపోతా ఉంటే చూసుడు మట్టుకే ఉంటుంది. సొమ్ము సొంతం పెళ్లికి పోవాలంటే ఎక్కడ పోవాలంటే సొమ్ము అయితే బ్యాంకులో పెడతా అక్కడ పెడతారు. ఈ ఏంటిది మామిడి చెట్ల వల్ల కలత కొట్టుకుని చూసాం మురవాలే పనులు ఇస్తారని క్వశ్చన్ కాదు. ఇటువంటి పెట్టాలంటే ఒక ఒక ఎకరం కొనుక్కొని దానిలో పెట్టుకొని మాకు అభ్యంతరం లేదు. ఈ మామిడి చెట్లు నిమ్మ చెట్లు వల్ల కలత రేగుతాను ఇవన్నీ సమస్య అయితే ఉన్నాయి ఇక్కడ. దీన్ని వాయం పెరిగింది, బా పశ్చిమ బాట అంటే పాట వచ్చింది, ఉత్తరం బాట వచ్చింది. మన లెక్కల చూసుకొని యథార్థంగా చెప్పడం జరిగింది. మానసికంగా వేదనకు గురైతాళ్ళు చెప్పా పెట్టకుండా పోవడం ఇటువంటి ఉన్నాయి. ఇటువంటి ఇల్లు చూడుకోవాలి. నేను బాత్రూంలో మెట్ల కింద పెడతా అంటే ఇది ఆత్మహత్య చేసుకోవాలి, అప్పులపాలు కావాలంటే పెట్టుకోవాలి. మాకు అభ్యంతరాలు ముఖముడిగా మాట్లాడుతూ ఉంటాం మనం. చెప్తాను మా వాస్తు నిపుణులు ఎవరైనా మంచి కోసానికి చెప్తా ఉంటారు, తక్కువ అంచనా వేయొద్దు. ఎందుకంటే ఆ అగ్నేయంలో కప్పున్నా వాయువులో కప్పున్నా ఈ మెట్ల కింద ఉంటే ఆర్థిక నష్టాలు తప్ప ఇంకేం లేదు. ఎవరికైనా చూసుకొని గిది చేసుకొని అంత ఖచ్చితంగా చెప్పిన నిరూపణ చేసినాం. ఇంట్లో పెళ్ళిళ్ళు కావాలి, శుభకార్యం జరగాలి, మంచిదనం. ఇటువంటి ఇల్లు అక్కర్రాంది కూడా వాచ్ చేయడం ఎక్కడ ఏదున్నా మా లెక్క ప్రకారం చూస్తాం చేస్తాం. నెంబర్ వన్ పొజిషన్కి అవుతాం. మనోచారి గాండ్లోజు మనోహరాచారి, వాళ్ళ భార్య పేరు రామాదేవి, మనోచారి లేటు వడ్రంగి వీళ్ళు. అనిల్ ఇరవై అఖిల్ ఇరవై తొమ్మిది సంవత్సరాలు, పవన్ ఇరవై ఆరు, ఆ ప్రవల్లిక ఇరవై నాలుగు, రాజ్ కుమార్ అల్లుడు ముప్పై సంవత్సరాలు, దార్కాపేట, ఆ గొల్లవాడ, నర్సంపేట, జిల్లా వరంగల్. అందరికీ నమస్కారం. నా పేరు దామోదర్. anjanam vastu జ్యోతిష నిపుణుని విశ్వమానస లక్ష్యం. anjanam vastu చేసుకుంటే ఈ ఇంట్లో స్థితిగతులు ఏంది ఒక్కసారి నేను చూస్తానా. ఈ ఇంటికి పోకముందు గలవకాన్ని మాట్లాడుతాను చేస్తారు రోడ్డు ఇటన్న పోతా, లేకుంటే అటు రమ్మంటే అటు అన్న పోతా, అంతే మనది. ఇక మీ ఇంట్లో ఎట్లుందంటే చూసేటోళ్ళకైతే మంచిగా ఉన్నది, బాగా గట్టిలు రా అన్నట్టున్నది. ఈ ఇంట్లో మొత్తం ఇక్కడ చూడు చెట్లు చేమలతోటి నిండిపోయింది.
ఉమ్.
ఆగ్నేయ నడకలున్నాయి, ఆరు కోణాలన్నది. ఆరు కోణాలు అంటే అతి కామకైతే అంటది. ఉత్తరమై వీధి పోటీ వచ్చింది మీకు, ఉత్తరం బాట పడమర బాట వచ్చిందా?
ఉమ్.
దీనివల్ల మంచిగానే ఉంటుంది. మనోచారి గ్రహణ శక్తి ఎక్కువ ఉంటుంది, అన్నిట్లో లేలు పెడుతుంది, చికాకులు అవుతుంది. దీంట్లో ఈ ఆగ్నేయం వాయం పెరిగి ఆగ్నేయం నడకలు ఉండి మెట్ల కింద బాతు ఉంటే ఆత్మహత్యల ప్రేరణ జరుగుతుంది. ఎవరు చచ్చిళ్ళు
మా మా ఆయన చచ్చిపోయిండు.
అంటే లేటు మానవ విచారణ ఉత్తత భార్య భర్తలు పంచాయి పెట్టుకుంటారు.
మా నాన్న
ఈ చింత చెట్ల వల్ల అక్కరాని గాలి వాడుతుంది, వస్తారు చస్తారు. ఇటువంటిది రోళ్ళకర్లు గౌలలో చేసిన, ఎందుకంటే దానికి ఇది ప్రూఫ్, అదే కొలతలు అట్నే ఉన్నాయి. దీన్ని చూస్తుంటాం. ఇక్కడ మన ఇంటికి పోకముందు ఈ నక్ష పట్టుకున్నది నక్ష, ఆ నక్షకు దీన్ని తయారు చేస్తాం, ఎక్సలెంట్ ఉంటే చెప్తా ఉంటారు. దీంట్లో ఈ చెట్ల వల్ల కొడుకులు బిడ్డలు ఎవరైనా మంచిగా లేరు.
లేదు.
ఈ ఈ మన అఖిల్ కోపం బాగుంటా ఉంటుంది, అవ్వంతి కొట్టదని తిడతాను, రెడీగా ఉన్నావు, కొడతానవా తిట్టినావా చెప్పు
ఉమ్, తిట్టినా కొట్టినా.
అంటే. ఎందుకంటే లోకం గ్రహించండి, గిట్లుంటే గీ చెట్లున్నాయి అనుకో, ఇక మన అమ్మవారి మీద కూర్చుంటుంది. ఇది అభివృద్ధి కాదు, సైంటిఫిక్ రీజన్. కార్బన్ డైఆక్సైడ్ ఇస్తుంది చింత చెట్లు. పెళ్లి పేరంటలకు పోతే సొమ్ము సొంత లేదని నేను పోనని చెప్పి ఇంట్లో పండుకోవాల్సి వస్తుంది. ఈ ఈ వీళ్ళు కొడుకులు ఇద్దరు <clears throat> Pawan కని అఖిలే కని మంచి పనోళ్ళు, మంచి వ్యక్తున్నోళ్ళు, మంచి మాటకారులు. బుద్ధిగారితే అన్ని పనులు చేస్తారు. ఆయన రెచ్చగొడతారు సమాజం కాబట్టి అట్లా చేస్తాలే లేదా?
చెత్
కోపం బాగా వస్తుంది, ముక్కు మీద కోపం వస్తుంది.
వస్తుంది.
ఎవరైనా చూడాలి, ఈ ఇల్లు ఇట్లున్నది, దీంట్లో అప్పుల పాలవుతాను, బాకీలు అవుతాను, ఇద్దరు సంపాదిస్తాను, తినటోళ్ళు ఎక్కువ అవుతాను, చికాకులు అవుతాను.
అయితానే.
మన ఇక ఇప్పుడు మనకు ఈ చింత చెట్ల వల్ల సమస్యలు వచ్చినాయి, ఆరు కోణాల వల్ల సమస్య వచ్చింది, దక్షిణాగ్నేయం పెరిగిందని వచ్చింది.
ఉమ్.
పెరిగింది.
దక్షిణాగ్నేయం పెరిగితే డబ్బులు నష్టమవుతుంటది, పెళ్ళి అయితే నీ పెళ్ళి అయితే విడాకుల కాడికి వస్తుంది, నా పిల్లలు ఆత్మహత్య చేసుకుంటావు, అటువంటి కథ అవుతుంది. పునరావృతం అవుతుంది కాకుండా ఉన్నట్టు. అది ఎట్లా వచ్చిందో తెలియదు కానీ మీకైతే మంచి చేయడానికి వచ్చింది. ఇక ఇక మన చెట్లు చేమలు ఇవి ఉన్నాయి, మనసు దృష్టి కాలసర్పదోషం చెట్లు వచ్చినాయి, క్రయ విక్రయం ఇది అన్న అమ్ముకొని ఎక్కడన్నా పోదాం, చెప్ప పెట్టకుండా పోతాను పోయినావా నువ్వు చెప్పు ఇంట్లో ఉండి.
పోయినా.
ఎందుకంటే వాయం పెరిగితే గాలి వార్తలు వస్తాయి, నేను ఉండా పో అని చెప్పి అబ్బాయిని కొడతాడు, పోతాడు. వాస్తవమే సంఘటనలు ఇవి. మళ్ళీ వీళ్ళతో మాట్లాడిద్దాం. ఆకాశ సంచలనుడు దేశ దిమ్మలు తిరుగుడే ఉంటుంది, బాగా పోడైతే ఉంటుంది. ప్రయాణంలో దెబ్బలు తాకిందన్న యాక్సిడెంట్ అయిందన్న ఎవరికయింది?
నాకే.
ఎక్కడి పడ్డావు?
వెహికల్ నుంచి.
ఈ చెట్లు చేమల్లా కూడా అవుతుంది. ఇక్కడ ఇక్కడ చెప్పుకో యాక్సిడెంట్ ప్రమాదాలు రాసిన. ఇది అన్యులు చుట్టుపొలు పక్క పొలు తోటి కొంచెం గొడవలే, హేళన చేసుడు తక్కువ అంచనా చేసుడు జర్నీ జరుగుతుంది కదా. కుటుంబంలో భార్య భర్త తండ్రి కొడుకులు బిడ్డలు అప్పుడు నీ మొగుడున్నప్పుడు బాగా పంచాయలు గొడవలు బాగా జరిగినాయి కదా.
జరిగినాయి.
ఇక ఇది ఒకటి సమస్య ఉన్నది. ఈ గృహంలో అశాంతిగా బతుకుతాను, ఏందో పేరుకు మాత్రమే ఉంటాను ఇక్కడ. అన్ని ఎప్పటి అమాస పున్నం వచ్చిందంటే లాస్ట్ స్టాండ్.
ఉమ్.
ఈ మొడ్లోలు కాబట్టి అమాస పున్నానికి మీరు ఉంటుందా? అమాస పున్నానికి మీ ఇంట్లో స్టార్ట్ అవుతుంది ఎల్లుండి అంటే ప్రకృతి పరంగా వచ్చింది. ఇక మనకి ఇక్కడ ఇవన్నీ వాస్తవ వాస్తవ సంఘటనలు కదా, వీళ్ళు ఒప్పుకున్నారు.
వాస-
యథార్థ సంఘటన చెప్పినాం. ఇక కొలతలు చెప్తాం, మనకు అవునా కాదా అనేది మా ఆంజనేయులు తెలుసు తెలుసుకోవాలి. మీకు రోడ్ సైడ్ నలభై తొమ్మిది ఫీట్లు వచ్చింది చూడు, వచ్చిందా?
వచ్చింది.
ముప్పై ఫీట్లు ఖాళీ స్థలం ఒకటి పెరిగి వచ్చింది అక్కడ.
ఆ.
ముప్పై తొమ్మిది వచ్చిందా?
వచ్చింది.
ఎనభై తొమ్మిది వచ్చిందా?
వచ్చింది.
ఇరవై ఏడు ఫీట్లు ఆరించి వచ్చిందా ఇల్లుది?
వచ్చింది.
ఇరవై ఆరు ఫీట్లు వచ్చిందా?
ఉమ్.
చూంచు ఇక ఇట్లా ఇట్లా చూంచు.
నలభై తొమ్మిది ముప్పై తొమ్మిది ముప్పై డెబ్బై తొమ్మిది ఎనభై తొమ్మిది వచ్చింది. వాస్తవమే కదా? ఇక్కడ చెప్పిన దానికి చూసుకోను. ఇది ఇది నలభై తొమ్మిది వచ్చిందా?
హ్మ్. వచ్చింది.
నలభై తొమ్మిది
వచ్చింది.
ఖాయమైందిగా.
హ్మ్.
ముప్పై ఫీట్లు వచ్చిందా? ఇక్కడ పెరిగింది.
వచ్చింది. హ్మ్.
అంటే ఇరవై ఏడు ఫీట్లు ఇల్లు వచ్చిందా?
వచ్చింది.
ఇరవై ఏడు ఫీట్లు ఆరు మనకు వచ్చింది, ఇరవై ఏడు ఓకే.
హ్మ్.
ఇరవై ఆరు ఫీట్లు మనకు వచ్చింది, మీకు ఇరవై ఐదు ఫీట్లు రెండు ఇంచులు. ఎనభై తొమ్మిది వచ్చిందా?
ఎనభై తొమ్మిది వచ్చింది.
అంటే ఈ ఇంట్లో ఏం చెప్తాంది ఇక్కడ ఇది ఇది వచ్చిందా? ముప్పై ఫీట్లు ముప్పై తొమ్మిది అన్ని కొలతలు వచ్చినాయి.
హ్మ్. హ్మ్.
వాసంగా మా అంజనంలో వచ్చింది, దీనికి వచ్చింది.
వచ్చింది.
మీకు ఇట్లా పెరిగింది అబ్బా, ఇట్లా ఆగ్నేయం పెరిగింది వచ్చింది, దీంట్లో లేదని వచ్చింది.
హ్మ్. హ్మ్.
ఇక్కడ ఇక్కడ వాయం పెరిగింది ఇక్కడ ఇదంతా మొత్తానికి.
ఆ! హ్మ్.
ఇక పడమర రోడ్డు ఇక్కడ వచ్చింది మనకు, ఉత్తరం రోడ్డు పడమర రోడ్డు మన అంజనంలో చూసుకుని ఈ పేర్ల మీద చెప్తాను అయిపోయింది.
హ్మ్.
ఇక్కడ వాస్తవ యథార్థ సంఘటన ఉన్నది. ఒక రెండు కొలతలు కొలుతాం చెప్తాం, ఇంటితోటి గుండె లోతుండి మాట్లాడాలి. చెప్పిన దానికి భయానికో మంచిగా చెప్తాను, కానీ అక్కడ మళ్ళీ చెప్తాం. ఇంకా ఇంటెలిజెంట్ ఇల్లు కొలతలు పన్నెండు ఫీట్లు ఇరవై రెండు ఫీట్లు ఇది పదహారు పదిహేను ఫీట్లు ఇవన్నీ కొలతలే కదా.
హ్మ్.
ఆగ్నేయ గలం ఉంటే అగ్నితత్వం ఉంటే చికాకు పంచాలైతే ఉంటది. ఆ సమస్య లేని రోజైతే ఇంట్లో ఉండదు ఇటువంటి ఇళ్ళ. ఒక్కసారి ఇక మనం పోదాం అక్కడ, కరెక్ట్ ఒప్పుకున్నారు కదా, ఒప్పుకున్నాక పోతాను. ఇక చింత చెట్ల వల్ల చింతిచ్చిపోతా ఉంటది, ఇంట్లో అభివృద్ధి రాదు, చికాకులు అవుతా ఉంటాయి. ఇక మామిడి చెట్లు కొడుకుని చూసాము రావాలి, వీళ్ళు మహా డేంజర్. ఇది ఎంత ఎదుగుతాందో మన శాస్త్రాలు చూడలేదు. ఇది మామిడి చెట్ల వల్ల ఇంటికి పెద్ద కొడుకు అనేటోళ్ళు అన్ఫిట్, సమాజానికి ఇంటికి అన్ఫిట్ వీళ్ళు. కాబట్టి కొడుకు కాబట్టి మనం మంచి చేయాలంటే ఇవి ఉండకూడదు. ఇక నిమ్మ చెట్ల వల్ల ఇది కుజుని సంబంధించి కాలసర్ప దోషాలు, కుజ దోషం సంబంధించిన ఇది ఏంటిది నిమ్మ చెట్లు. ముండ్లు ఉన్నాయి ఏవైనా కంప చెట్లు ఏవైనా కుజుకు సంబంధించింది. ఇక్కడ రాగానే పైసలు రాగానే ఖర్చు పెట్టడానికి మీరుంటారు, పండగ ఖర్చు పెడతారు, లాస్ట్కి అప్పులు తెచ్చుకోవాల్సి వస్తుంది. లోకం చూడండి, ఇక్కడ ఈ శక్తి సంబంధించి చెట్లైనా మామిడి చెట్టు దేవతలకు పెట్టే చెట్లు రెండు వందల గజాల దూరం పెట్టాలి మనం. ఇటువంటి అన్ని అన్ని ఆకారాన్ని ఉన్నాయి ఇక్కడ. ఇందా ఇట్లా ఇక మనకు ఇక్కడ వాయం వచ్చింది కదా, మెట్ల కింద బాత్రూమ్ వద్దురా అని మనం చెప్తానే ఉన్నాం లోకానికి. కానీ ఆ వాయం కప్పు వల్ల చంచలమైతే ఉంటది, రుణగ్రస్తులు అవుతా అంటారు, అప్పుల పాలు అవుతా అంటారు, తాగిదంతు రెడీగా ఉంటారు, తాగొచ్చి ఆత్మహత్య చేసుకుంటారు. రావూర్లో ఇక్కడ కూడా అట్లే జరిగింది. ప్లస్ ఇక్కడ ఇక మనకు దక్షిణాగ్నేయం పెరిగింది, ఇది నేను చెప్పినే కదా, దక్షిణాగ్నేయం పెరిగింది, ఆగ్నేయం ఇది మనకు ఎత్తొచ్చింది, అవతల సొచ్చుకొని పోయింది, అక్కడ బార్డర్ పెరిగిందంటే ఇక్కడ ఇట్లా ఇట్లా ఈ బాగా ఉన్న చూసినావా, గా ఇల్లుకు నీ ఇల్లు మధ్యలో అటు పెరిగింది.
హ్మ్. హ్మ్.
తూర్పు ఆగ్నేయం పెడితే ఇక పవన్ ఇంద్రుల లేని చంద్రుల లేని కొడుకు అన్నిట్లో వెళ్ళి పెడతాడు, జస్ట్ అంటాడు, అది ఏం రాదు. ఇదొక సమస్య వచ్చింది. ఇక కొలతలు కొలతాం ఒకసారి పాయింట్ అవుట్. మనకి ఇల్లుకు దక్షిణాగ్ని నుండి ఇరవై ఏడు తొమ్మిది వచ్చిందా?
వచ్చింది.
ఇక్కడ ఇక్కడ చూడు, వచ్చిందా మనకు?
వచ్చింది.
చాటిగా నమ్మినావా?
ఉమ్.
దక్షిణ అయితే నుండి ఇక్కడ ఎంత ఉన్నదబ్బా? ఇటుకలు చూపించు. ఇక్కడ ఎంత చెప్పవా?
ఇరవై ఆరు ఫీట్ల రెండు ఇంచు వచ్చింది.
రైట్, వచ్చిందా? నమ్మినావు కదా. ఇక దక్షిణాగ్ని పెరిగింది అన్నావు కదా, ఇక ఇటు ఉండి ఇటు పెరుక్కుంటే పోయింది. అవతల ఇల్లు చూచు, వాళ్ళకు ఆగ్నేయం ఈశాన్యం తగ్గింది, ఆగ్నేయం పెరిగింది. ఇద్దరి మధ్యలో అడ్జస్ట్మెంట్ కావాలి. ఇక్కడ చూచు, ఇద్దరి మధ్యలో అడ్జస్ట్మెంట్ కావాలబ్బా. నేను ఇయ్యను అన్న క్వశ్చన్ రావద్దు. ఆపరేషన్ ఆపరేషన్ రెండవ సమస్య ఇది. ఇక్కడ అక్కడ మూడు ఫీట్లు తీసుకుంటాం, చక్కగా పెడతాం, అది తీసేద్దాం, అడ్జస్ట్మెంట్ అవుతుంది. పది రూపాయలు అటు ఇటు మాట్లాడుకోలే. మనకి ఇంట్లోకి వచ్చాను, ఇల్లు ఇరవై ఏడు తొమ్మిది ఇరవై ఆరు, ఇది పథకానికి మంచిగా ఉన్నది, మంచిగా పోషిల్లు. ఇది నాలుగు రూములు పోషిల్లు ఇది. అయితే దీన్ని ఏం చేయాలంటే మనం ఇక్కడ ఈ కొలతలకు ఆగ్నేయ నడుకొచ్చింది, ఇక్కడికి వచ్చింది అనబ్బా. పదిహేను పదహారు ఫీట్ల లెంతుల తూర్పు ఆగ్నేయ గల్వ, ఈ తూర్పు ఆగ్నేయ గల్వైంది ఇది.
ఉమ్.
అగ్నితత్వం ఉంటుంది, పంచగొడలతో తాగేదాన్ని తిందారు రెడీగా ఉంటారు. ఎట్టి పసుల నేను రెండు కొడుకులు కాదా, ఇద్దరు కొడుకులు కాదా, ఇటోడు ఉంటాడు, పెద్దోడు ఇటోడు, చిన్న ఉంటాడు, ఇట్లా గసంటి కకృతి పడకు. ఇదంతా ఒకటే లెక్క చేసుకోవాలి. ఎవరికైనా రెండు బెడ్రూమ్లప్పుడు వంటగది కంటే ఆగ్నేయ అవుతుంది, అగ్నితత్వం అయితే చికాకులు అవుతాయి. ఇప్పుడు ఈ ఇంట్లో ఎవరికైనా చూడండి, రెండు బెడ్రూమ్లు ఉన్నప్పుడు, రెండు రూములు పోర్షన్ ఉన్నప్పుడు ఇది ఆగ్నేయ గల్వ, అగ్నితత్వం పంచాయతీ అవుతుంటుంది. మీ సార్కు మీ కొడుకుల మధ్యలో పంచాయతీ కొట్టిల్లా,
అయితాను.
మరి పోలీస్ స్టేషన్ కూడా వచ్చింది. మరి దీంట్లో
పోలీస్ స్టేషన్కు అప్పుడు మా భార్య భర్తలు మా సార్ ఉన్నప్పుడు అయింది పోలీస్ స్టేషన్.
ఎవరైనా పోలీస్ స్టేషన్కు నువ్వు తాగేదాన్ని తిందానుకుంటాడు, అయ్యని కొట్టేదానికి భార్యను కొట్టేదానికి రెడీగా ఉంటారు. ఇలా పెళ్ళిళ్ళు కాబట్టి పెళ్ళి ఏదంటే మనం చేస్తాను, నెంబర్ వన్ పొజిషన్ ఉంటుంది. చూడులు గిట్ల గలవ పెట్టుకుంటా, నేను నా కొడుకుంటాడు, నేను గిల్లినే ఉంటా, అయ్యో ఇటే ఉంటా, నీ కొడుకులు అటు వస్తా అంటారు. అట్లా ఉండదు. వాస అంటే వాసే చేస్తాం, సార్ చేస్తాం, ఇలా పెళ్ళి కావాలి మనకు. ఓకే,
ఉమ్.
ఈ బాట పడమర బాట,
ఉమ్.
ఉత్తరం బాట రోడ్డు. ఇప్పుడు ఇల్లు మాత్రం ఇటుకలు పెట్టి మంచిది. దీంట్లో మనకు దేవుని గదిత్వం, దేవుడు, రెండు బెడ్రూములు.
ఉమ్.
ఈ ఆగ్నేయకాలం ఉండదు ఇప్పుడు.
ఉమ్.
అంటే దీన్ని వాస్తు ప్రకారంగా ఈ రెండు బెడ్రూముల వల్ల ఇది ఖాళీ స్థలం మనకి ఇట్లా ఉన్నది, ఇట్లా ఇట్లా పెరిగింది, మనకు అవసరం లేదు, మనకి ఇట్లా చేసుకుంటాం అంతే.
ఉమ్.
మూడు ఫీట్లు ఇది పెరిగింది, మనం అవసరం లేదు, కట్ చేసుకుంటాం. దీంట్లో ఏంటంటే ఇది పెరిగింది కాబట్టి మనం కొంచెం ఇట్లా కట్ చేసుకుంటూ ఉంటాం. ఇది అరవై ఫీట్లు వచ్చింది మనకి ఇక్కడ, ఇది ముప్పై ఫీట్లే వచ్చింది.
ఉమ్.
దీంట్లో ఎంతో కొంత తీసుకుంటాం. బెడ్రూమ్ అయితే ఈ వంటగది. ఇప్పుడు మనం మార్క్ ఇచ్చేది ఎక్కడ అనేది చెప్తా కూడా పెట్టు. మనకు ఇది నాలుగు ఫీట్లు వచ్చింది, ఇదే ఖాయం చేసుకుంటాం.
ఉమ్.
నాలుగు ఫీట్లు కొంచెం గోడ ఇక్కడ కూడా ఇట్లా దీన్ని ఇక్కడ ఆర్చి చేసుకోవాలి మనం.
ఉమ్. ఉమ్.
ఇది మొత్తం అక్కడి ఇక్కడ గోడ పెడితే ఇది దేవుని గది అవుతుంది, దీంట్లోకి ఇట్లా పోవడానికి అవుతుంది. ఆ అది బెడ్రూమ్ అవుతుంది. అంటే ఇట్లా ఇప్పుడు మనకు మళ్ళీ మనం చెప్పుకుంటాను కదా, ఇప్పుడు ఇట్లా పెడతాను కదా, ఇప్పుడు ఇది ఈ ఈ రూమ్ ఉంది కదా, ఇక్కడ దేవుని గది చేస్తాను, ఇట్లా ఆర్చి పెట్టుకుంటాం, ఇది ఆర్చి పెట్టుకుంటాం, వంటగది రెండు బెడ్రూమ్లు అవుతాయి, చిన్నగా ఉంటుంది.
ఆ, ఆ, ఉమ్, ఉమ్. చిన్నగా ఉంటుంది.
ఎవరి బెడ్రూమ్ వాళ్ళకు ఉంటుంది, ఉన్నదిరా మంచిగా ఉన్నారా, నీతి నిజాయితీ కూడా మంచిగా ఉన్నారా పొజిషన్లో ఉండి మాట్లాడుతూ ఉంటారు. ఇది ఎక్సలెంట్ ఉంటుంది మనం. పన్నెండు ఫీట్ల పది ఇంచులు, పన్నెండు ఆరు, పది ఆరు, ఇవన్నీ కొలతలు అయితే వచ్చినాయి. నేను చూస్తాను, ఎందుకంటే వీళ్ళకి చూపించిన అయిపోయింది. మనం ఇట్లా చేసుకుంటే ఎక్సలెంట్ ఉంటుంది. ఇది నెంబర్ వన్ ఉంటుంది. ఇది తూర్పు, దక్షిణం, నార్త్, వెస్ట్. ఈ ప్లాన్ తోటి చేసుకుంటే మీకు అద్భుతమైనటువంటిది. దీనికి రెమెడీస్ ఈ ఇంటికి కొలతలకు సంబంధించింది వచ్చింది, చెట్లు చేమల వల్ల ప్రాబ్లం వచ్చింది మనకు. ఈ శక్తి సంబంధించి చెట్లు ఎవ్వెక్కడ ఉండకూడదు, అంటే ఉండాలని మీరు అంటారు. పార్కింగ్ చేయాలి మన రెండు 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 గుంటలు మూడు గుంటల చేసేది లేదు మనం. కాబట్టి దీని నెంబర్ వన్ చేసుకుంటే నెంబర్ వన్ అవుతాం. దీనికి రెమెడీ చెప్తే దాన్ని బట్టి చేసుకుంటే ఎక్సలెంట్ అయితే ఉంటుంది మనకు. మాట్లాడుకుందాం, మాట్లాడుకుందాం. పెళ్ళిళ్ళు అవుతాయి, ఇటు చూసిన లోకాన్ని మారుతాం. ఇట్లా యథార్థ సంఘటన కాదు అమ్మ. ఇది నేను చెప్పింది వాస్తవం ఉన్నది. మీకు నేను ఎట్లా పరిచయం అయినా, ఎవరు చెప్పిండ్రు, మేము చెప్తా అంటే ఇంత లెక్కలే చూపించిన నీకు ఏ అనుభూతి వచ్చింది ఒకసారి చెప్పబ్బా. ఇదంటే
మాకు సమస్యలు చాలా సమస్యలు ఉన్నాయి. ఏ ఏదో ఒకటి జరుగుతుంది, ఏది ఏడి పోయినా ఏం క్లారిటీ అయితే మాకు రాలేదు. మా సమస్యలు చూడలేక మా అమ్మ వాళ్ళ ఆ ఊళ్ళో మీరు చేసిర్రట. మీరు చేసిన మా అమ్మ వాళ్ళది కొత్తపల్లి, వర్ధన్నపేట కొత్తపల్లి.
ఎవరు? ఓకే ఓకే.
అక్కడ రెండు మూడు సంఘటనలు చూసిరట. పలానా అతనైతే సమస్యల నుంచి బయటపడవచ్చు, మీరు అక్కడికి రండి అని మా అమ్మ వాళ్ళు నన్ను అక్కడికి తీసుకొచ్చారు. ఇప్పుడు మీరు వచ్చి కూడా చెప్తే అన్నీ కరెక్టే, మాకు జరిగిన సమస్యలు కరెక్టే. మాకు ఇంట్లో గొడవలు రావడం, ఏ పని చేసినా కానీ మాకు డబ్బు సహకరించకపోవడం, లోతులో పడడమే కానీ పైకి అయితే వచ్చేది లేదు.
పెళ్ళిళ్ళ సమస్యలు, పిల్లలకు పెళ్ళిళ్ళు కాకపోవడం, పెళ్ళైన అమ్మాయికి కాన్పు కాకపోవడం, ఇట్లాంటి సమస్యలు చాలా సమస్యలలోనే ఉన్నాము. ఇప్పుడు మీరు చెప్పిన మీరు అంచనా వేసి లెక్కలేసి చెప్పినవి కూడా అన్ని కరెక్టే, మా జరిగినాయే మీరు చెప్పిర్రు. దానివల్ల మాకు అనేది
అంటే anjanam అంటేనే ఇట్లుంటుందమ్మా, చూడకుండా చెప్పి నిరూపణ చేసేది. ఇప్పుడు ఇది ఎట్లుంటుంది అంటే ఇది కొత్త వాళ్ళు ఎవడన్నా వచ్చేటే పంచ పెట్టుకున్నావు అనుకో, నువ్వు అన్ని వాడిని చెప్పి పట్టుకొచ్చినవే అంటారు. అసలు కేసులు కూడా వచ్చింది మాకు. నేను ఈ లెక్కలే చెప్పినావా, ఈ సంగతి నాకేవరక, తల్లిని కొట్టేది, అయ్యని కొట్టేది, కొడుకులు సమ తెలియదు, అవి చెప్పి తీసుకొచ్చినావే నువ్వు అన్న.
అదే
అసలు అసలు కేసులు వచ్చింది మాకు.
అట్లేం లేదు.
చూడకుండా చెప్పి యథార్థ సంఘటనలు చెప్పేది ఇది.
మేము ఫోన్ చేసి మీ దగ్గరికి రావడం, మీకు మీరు అక్కడ చెప్పిన దాన్ని బట్టే మాకు రూపాయల ఆటాన మందం నమ్మకం కుదిరింది అక్కడే.
ఇప్పుడు చూస్తే
ఇప్పుడు చూస్తే రూపాయికి రూపాయి పూర్తి నమ్మకం కుదిరింది.
యథార్థ సంఘటన అట్లుంటుంది లెక్కలేసుకొని. ఇప్పుడు ఇంట్లో సమస్య అయితే ఉన్నది, నీ కోపం అవుతుందా లేదా, తిడతానో లేదా,
తిడతాను,
మానసికంగా అందరికంటే ఒక ఉన్మాదంగా మారుతున్నావా లేదా?
మారుతాను
ఎందుకంటే బాయం కప్పులు ఉన్నాయి, నేను కూడా చచ్చిపోతాను ఏమో, నేను ఉండనే ఉండా, నేను చచ్చిపోతా అంటున్నావా లేదా?
అంటానా.
మా అది దీంట్లో చికాకు అయితే వచ్చిందా లేదా, అమ్మను కొట్టినావా లేదా?
వచ్చింది, కొట్టిన.
అంటే యథార్థ సంఘటన ఇట్లుంటుంది. ఈయన జాతకంలో ఏంటంటే మీనరాశి కేతు శని చంద్రుడు, అప్పుడే కోపం వస్తుంది. మం చెడ్డోడు వస్తాడు వాడు, మంచోడైతే మంచోడు చెప్తే చెడ్డోడు కిందకి వస్తాడు. అట్లా అట్లా గుణం వచ్చింది. వాచేస్తాను పెళ్లి కావాలని నెంబర్ వన్ పొజిషన్ ఉంటుంది.
నా పేరు విజయ, మాది కొత్తపల్లి. ఈ దామోదరం అయ్యగారు మా ఊళ్ళో చాలా మందికి వచ్చి చూసి మంచి జరిగింది. అందుకోసమే మా అమ్మాయి వాళ్ళు వాళ్ళ అత్త ఉన్నప్పటి కాడ నుండి కూడా ఇదే ఇబ్బందులు పడతాండ్రు. లొల్లులు, పంచాయతీలు, కొట్టుకునుడు, తన్నుకునుడు, ఎప్పటికీ ఏదో ఒక రకంగా అవుతుంది. అత్త కూడా చనిపోయింది. ఇప్పుడు మళ్ళీ అమ్మాయి కూడా ఓసారి నేను బతికేందుకమ్మా అన్న కాడికి వచ్చింది అమ్మాయి పరిస్థితి కూడా. అందువల్ల నాకు ఈ అయ్యగారు గుర్తొచ్చిండు. పలానా అయ్యగారి దగ్గరికి పోతే ఇట్లా మంచి అవుతుందమ్మా, మరి పో పోదాము రా అని చెప్పిన. చెప్తే అమ్మాయి వాళ్ళు వచ్చిండ్రు, చూయించుకున్నారు. ఇప్పుడు ఇక్కడ మరి అన్ని కరెక్ట్ చేసి అబ్బాయికి పెళ్లి కుదరాలనే అయ్యగారిని మేము తీసుకొచ్చినాము. అయ్యగారు చేసేది కూడా కరెక్టే ఉన్నది. ఆయన చెప్పినవన్నీ నిజాలు, అబద్ధాలు కాదు. జరిగినవన్నీ నిజాలే, చెప్పినవి నిజాలే.
ఇక్కడ సంతకం పెట్టు, తీసుకో, ఇక్కడ సంతకం పెట్టు. ఇది లెఫ్ట్ హ్యాండ్ అయింది.
ఉమ్.
ఈ లెఫ్ట్ హ్యాండ్ వాళ్ళు మహామేధావులయ్యా. నెంబర్ చివరంకంలో ఏంటంటే ఇక్కడ వచ్చేసి పదమూడో తారీఖు మూడు వేల రెండు వేల ఇరవై ఐదు నాడు గాండ్లోజు చారిది రమాదేవిది ఈ అఖిల్.
నర్సంపేట మండలం ద్వారకపేట, నర్సంపేట ద్వారకాపేట. నా పేరు వచ్చేసి గాన్లో జాకిల్. మొబైల్ నెంబర్ వచ్చేసి nine three nine double two six nine double four five.
ఎందుకంటే ఎప్పుడైనా కూడా యథార్థ సంకటతోటి సంతకాలు పెట్టించినాం. ఎవరైనా చేసే అంటే రిక్వెస్ట్ చేసి మాట్లాడు.
మీ గుండె లోతు కూడా పెళ్ళి అయితే ఎక్కడ పోతా ఇక్కడ బాగుంటుంది చెప్తారు మీరు. అది యథార్థ సంఘటన. ఎందుకంటే ఇక్కడ చెప్పి నూరు పర్సెంట్ చేసినాం, వాస్తవం ఒప్పుకున్నారు. ఇక్కడ సంతకాలు పెట్టి పేజీ నెంబర్తో యుక్తంగా పెట్టినాం. అట్లా ఉంటుంది మా వాస్తు అంటే చెప్పడం నిరూపించడం. ఈయన పెళ్లి కావాలి ఎట్లా చేయాలో చెప్తాను, రెమెడీ ఉంటుంది. మీకు నచ్చితే సర్ప్రైజ్ చేయండి, గంట బెల్ట్ కొడితే మా వీడియోలు వస్తుంటుంది. మీరు చూసుకొని ఇటువంటి వీడియోలు తీసుకొని లైక్ చేసి అంటే ఇంకొక పాస్ చేసినట్టయితే మీ చుట్టపోలకి మీ ఎవరైనా సరే ఫోన్ చేసినాకో ఇట్లా దాన్ని సర్టిఫై చేసి గంట బెల్ కొట్టుకుంటే మీ చుట్టపోలకు అంతా ఇన్ఫర్మేషన్ పోతుంటుంది. మీ పైసలే ఖర్చు అయితే కాదు ఇది. నా పేరు దామోదర్ anjanam vastuu జ్యోతిష నిపుణుని. మీరు ఎక్కడైనా ఉండాలి, మీరు ఏ ఊళ్ళోనే ఉండాలి, మీ పేరు చెప్తాను, మీ బయట అంతా తీస్తాం, నిరూపణ చేస్తాం. మీ నక్ష కూడా ఇట్లా దగ్గర పెట్టుకుని ఈయన పెట్టుకున్నట్టుగా పెట్టుకొని మేము చెప్తా ఉంటాం. దాని దీన్ని టాలుతుంది, ఛార్జీలు కూడా వర్తిస్తూ ఉంటాయి. ఎందుకంటే మేము పోయేదాన్ని బట్టి ట్రావెల్ బట్టి బుల్లెట్ బండి లేకుంటే కార్లో వస్తూ ఉంటాం కాబట్టి దాన్ని బట్టి ఛార్జ్ ఉంటుంది. కొందరు పైసలు ఎక్కువ తీసుకుంటాడా అని అనే అవకాశాలు ఎక్కువ ఉన్నాయి. ఎందుకంటే వాస్తు నిపుణులు ప్రొఫెషనల్ ప్రొఫెషనల్గా చెప్తాంటారు. తెలంగాణ ఆంధ్రాలో ఎక్కడైనా చెప్తాంటారు. పోవాలంటే ఇప్పుడు వరంగల్ జిల్లా మా పరిధిలో ఉన్నాం, నర్సంపేట ఒక ముప్పై ఐదు కిలోమీటర్లు, దీని ఛార్జ్ దీనికి ఉంటుంది. అట్లా చూసుకొని తప్ప బాగా తీసుకుంటాడు ఎక్కువ తీసుకుంటాడు అనేది సమస్య కాదు. మీ సమస్యను సాల్వ్ చేయడానికే మేము ఉన్నాం. ఇక్కడ చెప్పి నూరు పని చేస్తాం. ఏ వాస్తువులైతే ఇల్లు చూస్తారు, కొలతలు కొలుతారు, చెప్తారు, ఏ దిశలు తప్పు చెప్తారు. నేను మొట్టమొదటి చెప్పినా లేదా ఫస్ట్ డిక్లేర్ చేసిన చేసిన తర్వాత అక్కడ గలవకాడనే ఉంటాం. చేస్తారు రమ్మంటారు, లోపలికి వస్తాం, లేకుండా లేదు. అంత ఖచ్చితంగా చెప్తాను. పేరు చెప్తా సార్, మొత్తం బయట తీసిన నచ్చిన సర్ప్రైజ్ గంట బిల్లు కొడితే మా వీళ్ళు వస్తాయి.